నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా, mixed vegetable curry అండి. మరి నేను వేసిన వెజిటబుల్స్ ఏంటో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం కూడా వాటర్ వేయకుండా చక్కగా వెజిటబుల్స్లో ఉండే వాటర్ తోటే నేను ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నాను. కొద్దిపాటి మసాలా కూడా ఇందులోకి యాడ్ చేయలేదండి. మసాలాలు తినకూడదు అనుకునే వాళ్ళకైతే ఈ curry చాలా బెస్ట్ రెసిపీ. మరైతే ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ రెసిపీ mixed vegetable curry అండి. నేనైతే మసాలాలు ఏం లేకుండా చేస్తున్నాను. ఇందులోకైతే నేను క్యాలీఫ్లవర్, బంగాళదుంప, అలాగే క్యారెట్, బీన్స్ తీసుకున్నాను. ఇవైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరి ఇందులోకి చిక్కుడుకాయలున్నా తీసుకోవచ్చు అండి. మీరు మీకు కావాల్సిన వెజిటబుల్స్ ఏవేవి ఉంటాయో కాకరకాయ తప్ప మిగిలినవి తీసుకోవచ్చు. సొరకాయ కూడా అంత టేస్టీగా ఉండదు ఇందులోకైతే. ఇందులోనే ఒక పావు కేజీ వరకు టమాటో తీసుకున్నాను. ఈ వెజిటబుల్స్ అన్ని క్వాంటిటీ కలిపి హాఫ్ కేజీ వరకు ఉన్నాయండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. నేను తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ అయితే రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు మొత్తం వేసుకుంటున్నాను. కొంచెం కలర్ మారే వరకు ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను. రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను లో ఫ్లేమ్లో. ఇక్కడ చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు మొత్తం చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇందులోకి వేసేస్తున్నానండి. టమాటో కాకుండా మిగిలినవి వేసుకుంటున్నాను. మీరు ఆవిరి మీద ఉడికించైనా కూడా ఈ వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉంచేసి మూత పెడుతున్నానండి. ముందు ఏడు నుంచి పది నిమిషాల పాటు ఉంచుతున్నాను లో ఫ్లేమ్లో. మూత తీస్తున్నానండి ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, వెజిటబుల్స్ అన్నీ చక్కగా మూడొంతుల వరకు ఉడికిపోయింది. బంగాళదుంప కూడా కట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసేస్తున్నాను. దీంతో పాటుగా కొంచెం కారం కూడా. నేను పచ్చిమిరపకాయలు రెండే తీసుకున్నాను కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే తీసుకుంటున్నాను ఇక్కడ.
బాగా గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని మిక్స్ చేసుకోండి. నేనైతే gravy ఎక్కువగా లేకపోయినా ఈ టమాటో గుజ్జుతో సరిపోతుంది నాకు, అందుకోసమే నేను వాటర్ యాడ్ చేయట్లేదు. మూత పెట్టేస్తున్నానండి. మళ్ళీ టమాటా పూర్తిగా మెత్తబడే వరకు మూత పెట్టి ఉంచాలి. మధ్యలో ఒకసారి మూత తీస్తున్నానండి. మూత తీసిన తర్వాత టమాటా ఇంకొంచెం మెత్తబడాలి. ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని ఇందులోకి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం ధనియాల పొడి అలాగే గరం మసాలా కూడా ఇందులోకి మిక్స్ చేసుకోవచ్చు. నేను మసాలా ఏమీ యాడ్ చేయట్లేదు అన్నాను కదా, అందుకే నేను గరం మసాలాలు కూడా ఏమి ఇందులోకి వేయట్లేదు. ఇంకొంచెం నీరు మగ్గిపోవాలండి. మీకు గ్రేవీగా కావాలనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఇగురు కూరలాగానే చేస్తున్నాను. ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. ఫైనల్గా ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, నాకు టమాటోలో gravy కూడా దగ్గరగా వచ్చేసింది. చివరిగా కొత్తిమీర కలిపేస్తున్నాను. కొత్తిమీర కలిపిపోయే ముందే ఒకసారి సాల్ట్ చూసుకుంటున్నాను. సాల్ట్ అంతా కూడా సరిపోయిందండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, mixed vegetable curry మసాలాలు లేకుండా చాలా చాలా టేస్టీగా కుదిరింది. ఇది రైస్లోకి, చపాతీ, పుల్కా అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.